చుంచు దువ్వి పించం చుట్టేదా గోపాలకృష్ణ పొంచి ఉండి పరుగులేలరా. చుంచు దువ్వి పించం చుట్టేదా గోపాలకృష్ణ పొంచి ఉండి పరుగులేలరా. చుంచు దువ్వి పించం చుట్టి పంచదార పాలు పోసి, చుంచు దువ్వి పించం చుట్టి పంచదార పాలు పోసి, ఎంచలేని బొజ్జకు వేడి బువ్వ పెట్టి బజ్జో పెడుతూ చుంచు దువ్వి చుంచు దువ్వి పించం చుట్టేదా గోపాలకృష్ణ పొంచి ఉండి పరుగులేలరా. కాళ్ళకు గజ్జెలు కట్టేదా గోపాలకృష్ణ మెళ్ళోను హారం వేసేదా. కాళ్ళకు గజ్జెలు కట్టేదా గోపాలకృష్ణ మెళ్ళోను హారం వేసేదా. కాళ్ళకు గజ్జెలు కట్టి మెళ్ళోను హారం వేసి, కాళ్ళకు గజ్జెలు కట్టి మెళ్ళోను హారం వేసి, ఒళ్ళోను పప్పులు పోసి పిల్లన గ్రోవి చేతికిచ్చెద చుంచు దువ్వి చుంచు దువ్వి పించం చుట్టేదా గోపాలకృష్ణ పొంచి ఉండి పరుగులేలరా. బొజ్జకు పసిడి గజ్జెలు కట్టేదా గోపాలకృష్ణ బుజ్జి భుజములు తిప్పి ఆడరా. బొజ్జకు పసిడి గజ్జెలు కట్టేదా గోపాలకృష్ణ బుజ్జి భుజములు తిప్పి ఆడరా. బొజ్జకు పసిడి గజ్జెలు కట్టి బుజ్జి భుజములు తిప్పి ఆడి, బొజ్జకు పసిడి గజ్జెలు కట్టి బుజ్జి భుజములు తిప్పి ఆడి, బంగారు తొట్టి నా మదిలో నా బాలకృష్ణ నిద్దుర పోరా చుంచు దువ్వి చుంచు దువ్వి పించం చుట్టేదా గోపాలకృష్ణ పొంచి ఉండి పరుగులేలరా. చుంచు దువ్వి పించం చుట్టి పంచదార పాలు పోసి, చుంచు దువ్వి పించం చుట్టి పంచదార పాలు పోసి, ఎంచలేని బొజ్జకు వేడి బువ్వ పెట్టి బొజ్జో పెడుదు చుంచు దువ్వి చుంచు దువ్వి పించం చుట్టేదా గోపాలకృష్ణ పొంచి ఉండి పరుగులేలరా.